హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అబ్బా ఏంటి అనుష ఎన్ని రోజులకు వచ్చావంటారా? ఈరోజు కొంచెం ఫంక్షన్ ఉంటే, మా అత్త వాళ్ళ తరఫున ఫంక్షన్ ఉంటే వెళ్ళాలని రెడీ అవుతున్నాను. అందుకే గెట్ రెడీ విత్ మీ video అయితే చేస్తున్నానండి. బ్లాక్ శారీ చాలా బాగుంది అనుష అంటారా? ఏం బాగుంది అనుష అని కొంతమంది అంటారు. ఏమోలేండి, నాకైతే నచ్చింది, అందుకే నేను వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ నా హెయిర్ చూపిస్తున్నాను చూడండి. నేను ఆదివాసీ హెయిర్ ఆయిల్ యూస్ చేయబట్టి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయిపోయింది అనమాట. పోయిన దసరాకి యూస్ చేశాను, మళ్ళీ ఇప్పటికి 1 ఇయర్ అయిపోయింది. హెయిర్ గ్రోత్ ఉందో లేదో మీరే చెప్పాలి, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడైతే సింపుల్గా రెడీ అయిపోతున్నానండి నేను. ఎక్కువ ఏమీ హెవీగా రెడీ అవ్వను. చిన్న క్లిప్ పెట్టేసుకొని ఇంకా మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను మొన్న రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, అందులో బ్లాక్ కలర్ లేవండి. సో అందుకే లైట్గా మ్యాచింగ్ అవ్వడానికి లైట్ పాచి కలర్ గ్రీన్ అయితే తీసుకున్నానండి. నాకు ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కొంచెం లూజ్ అనిపించాయి, కానీ పట్టలేదు చేతికి, మణికట్టు లూజ్ ఉందమ్మా అన్నారనమాట. సో ఇక్కడైతే జలుబు ఫుల్ చేసిందండి, వాయిస్ కూడా ముక్కుతో వస్తుంది.